పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం బొలివియాలోని ఒక గ్రామంలో ఒక వ్యక్తి బైబిళ్లను, క్రొత్త నిబంధనని అమ్ముతున్నాడు. బాలుడైన బాల్టాడానో నల్లని అట్టతో కూడిన పాకెట్ సైజు క్రొత్త నిబంధనని కొనుక్కున్నాడు. దానిలో కీర్తనల గ్రంథం కూడా ఉంది. మరుసటి దినం గుడి గంటలు మ్రోగాయి. గ్రామ ప్రజలందరూ అలవాటు ప్రకారం హుటాహుటిన ఆ గుడిలో సమకూడారు. బోధకుడు నిలబడి, ఒక దుష్టుడు ఈ ఊరిలోనికి వచ్చి బైబిల్ అని పిలువబడే ఒక చెడ్డ పుస్తకాన్ని విక్రయించాడు. కాబట్టి మీ దగ్గరున్న బైబిళ్ళన్నిటినీ కాల్చివేయండి అని ఆజ్ఞాపించాడు. అతడు క్రైస్తవ బోధకుని ముసుగులో ఉన్న కరుడుగట్టిన కమ్యూనిస్ట్. బాల్టడానో వెంటనే ఇంటికి వెళ్ళి తన క్రొత్త నిబంధనను ఒక అరపైన పెట్టేశాడు. అది ఆ అరపై చాలా సంవత్సరాలు అలాగే పడి ఉంది. ఎదుగుతూ ఉన్న బాల్టడానో నెమ్మది నెమ్మదిగా పొగ త్రాగడానికి అలవాటు పడ్డాడు. ఆ దేశంలో పొగాకుని పొడి చేసి ఒక పేపర్లో చుట్టి సిగరెట్ను సొంతగా తయారు చేసుకుంటారు. ఒక దినం అతడు ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే సిగరెట్ పేపర్ అయిపోయింది. ఏం చేయాలా అని ఆలోచిస్తుండగా తను చిన్నప్పుడు కొన్న ఆ చిన్న పుస్తకం జ్ఞాపకం వచ్చింది. అరపై ఉన్న ఆ క్రొత్త నిబంధన తీసుకొని మొదటి పేజీని చించివేశాడు. తర్వాత పొగాకును తీసుకొని దాన్ని బాగా నలిపి ఆ పేపర్ మీద వేసి సిగరెట్ ఆకారంలో చుట్టాడు. ఆ పల్చని పేపర్లో ఒక చక్కని సిగరెట్ తయారైంది. అప్పటి నుండి క్రొత్త నిబంధన పేజీలను ఒక్కొక్కటిగా చింపేయడం ప్రారంభించాడు. ఒకరోజు ఆయన అలా ఒక పేపర్ను చించి పొగాకును నలిపి ఆ పేపర్ మీద వేయబోయాడు. అకస్మాత్తుగా అతని కళ్ళు నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను, లూకా పంతొమ్మిది పది అన్న మాట మీద పడ్డాయి. బాల్టాడానో పొగాకును పక్కన పెట్టి మిగిలిన పేజీని చదివాడు. దాన్ని త్రిప్పి వెనుక వైపు ఉన్న భాగాన్ని కూడా చదివాడు. అంతటితో ఆగక ఆ క్రొత్త నిబంధనను తీసుకొని దాన్ని చదవడం ప్రారంభించాడు. చీకటి పడే వరకు చదువుతూనే ఉన్నాడు. తర్వాత రెండు కొవ్వొత్తులను వెలిగించి చదవడం కొనసాగించాడు. క్రొవ్వొత్తులు కరిగిపోగా వేరే వేరే కొవ్వొత్తులను వెలిగించి ఆ రాత్రంతా చదువుతూనే ఉన్నాడు. తూర్పున ఉన్న ఆకాశము ఉదయభానుడి రాకతో ప్రకాశిస్తుండగా అతడు తన కుర్చీలో నుండి లేచి మోకరించి తన అరచేతులలో ముఖాన్ని పెట్టుకొని, క్రీస్తు ప్రభువా, నా హృదయంలోనికి రా, నా పాపాలను క్షమించు అని మొరపెట్టుకున్నాడు. తన దగ్గరున్న కొంచెం డబ్బు తీసుకొని ప్రక్కనున్న పెద్ద గ్రామానికి బయలుదేరాడు. అక్కడ ఒక క్రొత్త నిబంధనను కొనుక్కోగలిగాడు. తను సిగరెట్లుగా మార్చి పొగ తాగిన మిగిలిన క్రొత్త నిబంధన భాగాలైన మత్తయి సువార్త, మార్కు, లూకా సువార్తల్లోని మొదటి పద్దెనిమిది అధ్యాయాలను చదివేశాడు. దేవుని వాక్యం పట్ల అతనికున్న ఆసక్తి అధికమై ఇతరులకు సాక్ష్యం చెప్పడం, దేవుని వాక్యాన్ని బోధించడం ప్రారంభించాడు. సత్యము బాల్టాడానోను పట్టుకుంది. అతడు దానికున్న అతీతమైన శక్తి నుండి తప్పించుకోలేకపోయాడు. అంతకంతకు ఆత్మలో ఎదిగి తనకు తెలిసిన సత్యాలను ఇతరులకు బోధిస్తూ దేవుని సేవించసాగాడు.